Friends, welcome back to Pavan pets farming YouTube channel. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ మనం ఒక వీడియో అనేది చేయడం జరిగింది. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు ఇప్పుడు 2.5 అనేది వెయిట్ అనేది ఉన్నాయి. ఆల్రెడీ మనము 1.5 అనేది 30 డేస్లో అనేది చూపించాము. ఇప్పుడు వచ్చేసి 35 లేదా 36 డేస్లో అనేది వెయిట్ అనేది ఎలా ఉన్నాయో మనము ఆల్రెడీ వాళ్ళకు ఒక export అనేది చేశారు. మన export చేశారు. 1000 అనేది 1000 కోల్ 1000 అనేది export చేయడం జరిగింది. వాళ్ళకు వచ్చేసి మనకు చెప్పింది ఏమంటే 1000 కూడా మనకు 2, 2.5 అనేది ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు. ఒక 1000 కోళ్ళు అనేది export చేశారు. చూడొచ్చు, ఇవి వచ్చేసి ఎండాకాలం కాబట్టి ఇప్పుడు సమ్మర్ సీజన్ కావడంతో వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటున్నాయి. చూడొచ్చు మీరు క్లారిటీగా 1000 అనేది మనకు export చేశారు ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి మనకు 6000 మాత్రమే ఉన్నాయి. ఫ్యాన్స్ కూడా ఎక్కువగా తిరుగుతున్నాయి చూడండి. ఎంత అంటే ఎక్కువ స్పీడ్లో అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే వీటికి అనేది చాలా చల్లగా ఉండాలి. బయట చూస్తున్నట్టయితే మీరు ఎంత ఎక్కువగా ఎండలు అనేది ఉన్నాయో చూడొచ్చు క్లారిటీగా. అందుకని చెప్పేసి వీటికి అనేది ఈ విధంగా అనేది చేయడం జరిగింది. చూడొచ్చు, ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ అనేది ఇప్పుడు మనకు 2 లేదా 2.5 అనేది ఉన్నాయి. రెండు అనేది మనకు తక్కువగా ఏదో రేర్లీ ఉన్నాయి. ఎక్కువ వచ్చేసి మనకు 2.5 అనేది ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఫీడింగ్ అనమాట. ఆల్రెడీ మనము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చిన్న పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు మనకు 20 స్టేజ్ 6 డేస్ చిక్స్ అనమాట. మనకు 20 డేస్ చిక్స్ అన్నీ అనేది మనము లైవ్ లేదా వీడియోస్ అనే రూపంలో అనేది మనము చూపించడం జరిగింది. డే 1 నుంచి డే 35 వరకు కూడా మనకు దగ్గర అనేది ఉన్నాయి. ఎలా అనేది export చేస్తున్నారు అని చెప్పేసి మనం ఏ విధంగా export చేస్తారనేది కూడా చెప్పాము మనము. ఈ వీడియోలో వచ్చేసి మనము ఇవి ఆల్రెడీ 1000 అనేది export చేశారు. ఇంతవరకు అనేది మనం చెప్పడం జరగలేదు. ఇప్పుడు వచ్చేసి మనకు 1000 అనేది export చేశారంట. మేము వచ్చేసి ఇక్కడ ఈ విలేజ్ వచ్చేసి మనకు అన్నమయ్య జిల్లా గెన్నమెట్ట. ఆల్రెడీ మనం లైవ్లో అనేది చెప్పడం జరిగింది. మళ్ళీ వచ్చేసి మనం న్యూ సబ్స్క్రైబర్స్, న్యూ వ్యూవర్స్ అనేది చూస్తూ ఉంటారు, వాళ్ళ కోసం అనేది చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, అన్నమయ్య జిల్లా గెన్నమెట్ట ప్రాంతం ఇది. మీరు ఏ జిల్లా నుంచి వాచ్ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర అనేది ఏ farming అనేది ఎక్కువగా చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఎందుకని చెప్తే మేము కూడా తెలుసుకోవాలని చెప్పేసి మన వీడియో అనేది ఎంతవరకు వెళ్తుందో చూడండి. ఇవి వచ్చేసి మనకు ఎక్కువగా అనేది మేము చెప్పడం అనుకోలేదు. మనకు సపోర్ట్ చేయండి దయచేసి. అలాగే మనకు సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు చాలామంది. అందరికీ చాలా thanks. చూడొచ్చు, మొత్తం కూడా మీకు 2 ఏకర్స్లో అనేది ఉన్నది. మీకు మొత్తం కూడా చూపించడం జరుగుతుంది, చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి వడ్ల పొట్టు అనేది వేయడం జరిగింది. చూడొచ్చు క్లారిటీగా వడ్ల పొట్టు అనమాట. అది అనేది మనకు ఈ పంట అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనేది ఈ ఈ పొట్టు అనేది తీసేసి ఈ కోళ్ళు అనేది export చేసిన తర్వాత అన్నీ అనేది మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఈ పొట్టు అంతా తీసేసి ఆ పొట్టును కూడా మనకు ఎరువు లెక్కన ఇక్కడ పొలాలు అనేది యూజ్ చేసుకుంటారు. యూజ్ చేసిన తర్వాత మనకు బెస్ట్గా అనేది గ్రోతింగ్ కూడా మొక్కలకి గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు క్లారిటీగా ఇది వచ్చేసి మనకు చాలా అంటే చాలా కష్టమైన పని. ఈ farming లో ఉన్న వాళ్ళు చెప్పారు మనకు వ్యాక్సినేషన్స్ అనేది 3 టైమ్స్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవ్రీడే నైట్ ఈవినింగ్ మనకు ఎనీ టైం అనేది 24 అవర్స్ అనేది ఇక్కడ అనేది ఒక మనిషి అనేది కంపల్సరీగా ఉన్నది. ఇది వచ్చేసి మనకు 22 ఏకర్స్లలో ఉన్నాయి. మనకు 20 కుంటల్లో అనేది మనకు ఈ farming అనేది వేయటం జరిగింది. 20 కుంటలకు మనకు మొత్తం వచ్చేసి 7206 అనేది ఇచ్చారు. వాళ్ళకు దాదాపుగా కొన్ని లాస్ అయ్యాయి. ఆ లాస్ అనేది ఇంకా మామూలు ఏం చేయలేము దానికి. ఇప్పుడు వచ్చేసి ఎండలకు ఎక్కువగా ఉండడం వల్ల చాలా అనేది లాస్ అవుతున్నారని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి మనకు ఉన్నటువంటి వచ్చేసి 1000 అనేది export చేశారు. ఇవి వచ్చేసి మీరు చిక్స్ కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో చూడొచ్చు. ఈ చిక్స్ కాదు, ఇప్పుడు పెద్దవి కాబట్టి సారీ చూడొచ్చు. ఈ కోళ్ళు వచ్చేసి మనకు బైలర్ మొత్తం కూడా వచ్చేసి మనకు దాదాపుగా 2 ఎకరాలలో అనేది ఉన్నది. 20 గుంటల్లో మాత్రమే ఇది వేశారు, ఫెన్సింగ్ అనేది వేశారు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి బల్బులు అనేది చూడొచ్చు మీరు క్లారిటీగా. నైట్ టైంలో అనేది ఎక్కువగా వాటికి వచ్చేసి డే టైము నైట్ టైం అనేది రెండు పూటలు అనేది మనకు ఫీడింగ్ అనేది తీసుకుంటేనే వాటికి అనేది గ్రోతింగ్ అనేది బాగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ బల్బు అనేది వేయటం జరిగింది. ఇక్కడ సిలిండర్స్ కూడా ఎందుకు పెట్టారంటే అవి చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అనేది ఆ విధంగా పెట్టినట్టయితే మనకు వాటి నుండి అనేది గ్యాస్ అనేది ఫామ్ అవుతుందంట. అప్పుడు వచ్చేసి మనకు వాటికి ఎక్కువగా ఏదైనా డిసీజ్ ఏదైనా రాకుండా ఈ విధంగా అనేది గ్యాస్లు అనేది పెట్టడం జరిగింది చూడొచ్చు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు మన వీడియో అనేది వాచ్ చేయండి. లాస్ట్లో అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది చూడొచ్చు. అవి వచ్చేసి ఎయిర్ ఫిల్టర్స్ అసలు అక్కడ వాటర్స్ వచ్చేసి ఫిల్టర్ చేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ అనేది రావడం జరుగుతుంది. అక్కడ ఉన్నాయి బ్లూ కలర్లో. ఇవి వచ్చేసి మనకు 7200 ఉన్నాయి. 1000 అనేది export చేసేసారు చూడొచ్చు. ఏ విధంగా అనేది గ్రోతింగ్ అనేది ఉన్నాయి. మొత్తం కూడా చూపిస్తాను, ఆ లాస్ట్ వరకు ఉన్నది. మీకు కూడా తప్పకుండా ఆ లాస్ట్ వరకు అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఫ్యాన్స్ కూడా వేశారు చూడండి, ఎందుకంటే అవి మనకు చల్లగా ఉండటానికి. చూడండి అవి ఏ విధంగా అనేది ఎండ అనేది ఎండకు అనేది మనకు చల్లగా ఉండాలని చెప్పేసి ఫ్యాన్స్ అనేది వేయడం జరిగింది. మనకు కరెంట్ పవర్ ఉన్న టైంలో అయితే మనకు స్ప్రింక్లర్స్ కూడా పెట్టడం జరిగింది ఇక్కడ రేకల పైన అనేది. చాలా అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. వీళ్ళకి వచ్చేసి దాదాపుగా 220 lakhs అని చెప్పేసి అయిందని చెప్పేసి మనము చెప్పుకొని మనకు వీడియో కూడా చేయడం జరిగింది. కొన్ని కొన్ని వచ్చేసి మనకు చాలా చిన్నగా ఉన్నాయి చూడొచ్చు ఇక్కడ. అవి వచ్చేసి 1 kg కూడా ఉంటాయి, 1 kg కూడా ఉండవు నాకు తెలిసి మ్యాక్సిమం. చూడొచ్చు అక్కడ చిన్నది చూడొచ్చు. అక్కడ వచ్చేసి ఫీడ్ కూడా అయిపోవచ్చింది. ఫీడ్ కూడా ఇంకా ఇవ్వరేమో కంపెనీ వాళ్ళు, ఎందుకంటే 10 డేస్లో అనేది, 10 డేస్ లేదా మ్యాక్సిమం ఒక 7 డేస్లో అనేది వీటిని ఎక్స్పోర్టింగ్ అనేది చేయటం జరుగుతుంది. ఫ్యాన్స్ కూడా చూడండి ఇక్కడ తిరుగుతున్నాయి. వీటికి వచ్చేసి మొత్తం మెయిన్ గేట్స్ అనేది 3 గేట్స్ అనేది ఉన్నాయి. అక్కడ వచ్చేసి చూడండి ఫార్మ్ రైతులు అనేవాళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు అక్కడ అనేది ఉన్నారు. అక్కడ 3 మెంబర్స్ అనేది ఉన్నారు చూడండి. డే టైంలో అనేది, డే టైంలో ఎక్కువగా వాటికి వచ్చేసి ఫీడింగ్ అనేది ఇవ్వాలి, వాటర్ అనేది ఇవ్వాలి కాబట్టి అక్కడ అనేది ఉన్నారు చూడొచ్చు. 3 మెంబర్స్ అనేది ఉన్నారు డే టైంలో. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఏదైనా డౌట్ ఉన్నట్టయితే. ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నట్టయితే మనము మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు వస్తాము. అలాగే ఏ విధమైన వీడియోస్ అనేది చేయాలో మీరే కామెంట్ చేయండి. ఫీడింగ్ కూడా చూడండి అయిపోయింది. దీని నిండా అనేది వేసినట్టయితే కొద్దిగా అనేది ఉన్నది చూడొచ్చు మీరు క్లారిటీగా చూడండి. ఇక్కడ అనేది 2 ఏకర్స్లలో అనేది farming అనేది పెట్టడం జరిగింది చూడొచ్చు క్లారిటీగా. డ్రింకర్స్, వాటర్ డ్రింకర్స్ ఇవ్వడం జరిగింది. ఫీడింగ్ కోసం ఇవి పెట్టడం జరిగింది. ఫీడర్స్, వీటిని ఫీడర్స్ అంటారు, వాటిని వచ్చేసి డ్రింకర్స్ అంటారు. ఇక్కడ గేట్ వాల్స్ కూడా పెట్టారు చూడండి. ఇవి డ్రింకర్స్ అనమాట. ఇక్కడ చూడండి వాళ్ళు సెంటిమెంట్ కోసం అని చెప్పేసి ఇక్కడ అక్కడ పూజ కూడా చేయడం జరిగింది. అక్కడ వచ్చేసి వాటర్ ట్యాంక్స్ అనేది పెట్టారు. ఫీడింగ్ అనేది ఇస్తారు చూడండి.
అక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు సెంటిమెంట్స్ కోసం అనేసి అక్కడ వినాయకుడి విగ్రహం కూడా పెట్టారు, ఏదైనా నరదృష్టి అలాగ తగలకుండా. చూడొచ్చు. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. చూడొచ్చు.
వచ్చానా ఈ నారాయణ తెలుసు కదా.
ఇది వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మనము దున్నటానికి అని చెప్పేసి ఇది అని చెప్పేసి తెచ్చారు కార్లు అనేది.
ఏంద్రా కాళ్ళకు మంత్రం వేస్తాడు కొడతారు రోజుగా మంత్రం బాగా కాళ్ళకే.
చూడొచ్చా మీరు? మీరు చూడండి, ఫ్యాన్స్ కూడా వేసేది చాలా చల్లగా అనేది ఎంత కింద అనేది ఉన్నాయో అవి చూడొచ్చు మీరు క్లారిటీగా.
ఎవరు వస్తాను ఎవరు?
ఓకే ఫ్రెండ్స్, చూడండి అక్కడ ఫీడర్స్ అనేది ఉన్నాయి చూడొచ్చు. ఫీడర్స్ ఫీడ్ అనేది వేయడం జరిగింది. ఇక్కడ వాటర్ అనేది చూడండి,
ఒకరేందో రాడ్.
వాటర్ అనేది వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అనేది ఈ లైన్ నుంచి ఇక్కడ ఈ లైన్ వచ్చేసి వాటర్ అనమాట. ఈ లైన్ వచ్చేసి ఫీడర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వాటర్, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఫీడర్స్ ఎక్కువగా అనేది అందిస్తారు. Okay friends, thank you for watching. Thanks to all. Please do subscribe my channel. Okay friends, bye friends.